రియల్ లైఫ్ స్టోరీని రీల్ మీద తెరకెక్కించిన ఘటనలు చాలానే ఉన్నాయి. కానీ ఒక రియల్ ప్రేమ కథను రియల్ హీరో హీరోయిన్స్తో తెరకెక్కిస్తే ఫ్యాన్స్కు వచ్చే ఆ కిక్కే వేరు. ఇప్పుడు ఇలాంటి కాంబినేషన్ను బాలీవుడ్లో సెట్ చేయబోతున్నారు. రియల్ లైఫ్ భార్యాభర్తలుగా ఉన్న అలియా, ranbir kapoor ఇప్పుడు రియల్ లైఫ్లోనూ కాంబినేషన్ను రిపీట్ చేయబోతున్నారు. కాకపోతే ఇక్కడ అసలు ట్విస్ట్ ఏంటంటే ranbir kapoor మాజీ ప్రేయసి దీపికా పదుకొనే కూడా ఇందులో నటించడం పెద్ద ట్విస్ట్. లవ్ అండ్ వార్ పేరుతో తెరకెక్కనున్న మూవీతో ఈ క్రేజీ కాంబినేషన్ రిపీట్ కాబోతోంది. ఇక ప్రేమ కథలు సరికొత్తగా తెరకెక్కించడంలో సంజయ్ లీలా బన్సాలీకి ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది. దేవదాసు చిత్రం నుంచి రీసెంట్గా వచ్చిన గంగూబాయ్ చిత్రం వరకు ప్రతి చిత్రంలోనూ తన మార్క్ ప్రేమ కథ ఉండేలా చూసుకున్నాడు. అందుకే సంజయ్ లీలా బన్సాలి సినిమా వస్తుందంటే ప్రేక్షకులలో ఒక రకమైన క్యూరియాసిటీ క్రియేట్ అవుతుంది. ఇప్పుడు ఈ లవ్ అండ్ వార్ చిత్రాన్ని కూడా బన్సాలి చాలా హృదయంగా తెరకెక్కించనున్నాడట. అయితే గతంలో ranbir kapoor, దీపికా పదుకొనేల మధ్య ప్రేమాయణం పీక్ స్టేజ్లో నడిచింది. ఒకానొక స్టేజ్లో వీళ్ళిద్దరూ వివాహం కూడా చేసుకుంటారనే టాక్ కూడా వచ్చింది. కానీ ఆ తర్వాత కొన్ని మనస్పర్ధల కారణంగా వాళ్ళిద్దరూ విడిపోయారు. రణబీర్, దీపికా విడిపోయిన తర్వాత కూడా వీళ్ళిద్దరి కాంబినేషన్లో రెండు సినిమాలు వచ్చి సక్సెస్ సాధించాయి. అయితే ranbir kapoor అలియాల వివాహం తర్వాత దీపికతో సినిమా చేయడం మాత్రం ఇదే మొదటిసారి. ఇక బన్సాలి కూడా దీపికతో వరుస సినిమాలు తెరకెక్కించాడు. రామ్లీలా, బాజీరావు మస్తానీ, పద్మావతి చిత్రాలతో దీపిక కెరియర్కు మంచి బూస్టప్ ఇచ్చాడు. గంగూబాయ్ చిత్రంలో అలియా భట్ను మరో మెట్టు పైకెక్కించాడు. ఈ నేపథ్యంలోనే భార్యాభర్తల మధ్యలోకి మాజీని తీసుకొస్తున్నారు. మరి ఈ సినిమా ఎలాంటి సంచలనాలకు తెరతీస్తుంది అనేది వెండితెరపైన చూడాలి.